ఇది పెద్ద సైజు. దీని వయసు వచ్చేసి పదకొండు నెలలు. సైజు వచ్చేసి యాభై నాలుగు సైజు ఉందండి. మంచి క్వాలిటీ. ఇంకొకటి వచ్చేసి దీని వయసు వచ్చేసి ఐదు నెలలు. దీని సైజు వచ్చేసి విషయానికి వస్తే నలభై మూడు సైజు ఉంది. మంచి క్రాసింగ్, మంచి క్వాలిటీ. తోక కూడా చూసుకోవచ్చు మీరు, చాలా పొడవేం లేదు, చిన్న తోక, షార్ప్నెస్ ఎక్కువ ఈ దూడకి. ఇంకొకటి వచ్చేసి దీని వయసు పన్నెండు నెలలు. దీని సైజు విషయానికి వస్తే నలభై ఎనిమిది సైజు ఉంది. ఈ మూడు అమ్మకానికి ఉన్నాయండి.